ఆగేది లేదు ఎదురే అడ్డే ఉన్నా, ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా. నిష్క్రమించనేల నేడు నిర్ణయించుకోరా, న్యాయమేదో నిర్వచించరా.
Doctor Munir Ahmed Sharif, founder and chairman of Janayitri Foundation, district Nalgonda, Miryalaguda. మేము గత నాలుగు సంవత్సరాల క్రితం స్థాపించినటువంటి జనయిత్రి ఫౌండేషన్ మిర్యాలగూడలోని ఒక గల్లీలో ఎస్టాబ్లిష్ చేసినటువంటి జనయిత్రి ఫౌండేషన్ ఈరోజు ఢిల్లీలో మేము ఒక ఇంటర్నేషనల్ మదర్ తెరిసా అవార్డుని తీసుకోవడం జరిగింది. ఈ ఈ అవార్డు మాకు ఇచ్చినటువంటి సిహెచ్పియు గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ అవార్డు మాకు ఇంకా సమాజంలో మరింత బాధ్యతను పెంచి మాకు ఇంకా మున్ముందు చేసే కార్యక్రమాలకు ఒక బాధ్యత పెంచేందుకు మేము వారికి మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. రాబోయే రోజుల్లో మేము ఇంకా మా జనయిత్రి ఫౌండేషన్ని అంతర్రాష్ట్రీయ కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మా కార్యక్రమాలు చేసే విధంగా మా జనయిత్రి ఫౌండేషన్ ద్వారా వివిధ రంగాల్లో విద్య మరియు వైద్య రంగం స్టార్ట్ చేసినటువంటి మా జనయిత్రి ఫౌండేషన్ అన్ని రకాలుగా అన్ని రంగాలు కూడా మా సేవ సేవను విస్తృతం చేసే భాగంగా ముందుకు పోతుందని చెప్పి.
త్రీ ఫౌండేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ అస్మత్ ఖాన్ నేను మాట్లాడుతున్నాను. ఈ జనయిత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు చైర్పర్సన్ డాక్టర్ మునీర్ గారు స్థాపించిన ఈ యొక్క ఫౌండేషన్ ఆ, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఇవాళ మాకు మాకు అవకాశం ఇచ్చింది. మేము చేస్తున్న సమాజ సమాజ సేవ గుర్తించి మరియు మునీర్ గారికి నేను మా ఆ, హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. వారి యొక్క మా జనయిత్రి ఆ, ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం విద్యా వైద్యం ఉచితంగా సమాజానికి అందించడమే ఆ, లక్ష్యంగా నా స్థాపించిన ఈ యొక్క ఫౌండేషన్ మాది. మా మునుముందు మా యొక్క బాధ్యత ఇంకా పెరిగింది. ఈ యొక్క మదర్ తెరాసా నేషనల్ అవార్డు మాకు గుర్తించి జనయిత్రి ఫౌండేషన్కి ఇచ్చారు. ఇవాళ మేము ఢిల్లీలో అందుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది.